చూడండి బ్రదర్, ఇదిగో మోసుకొని తీసుకెళ్తున్నాం పేషెంట్ని, డెలివరీ పేషెంట్. ఇటువంటి పరిస్థితిలో ఉన్నాం మేము పీటీజీలో. ఒక్కసారి జాగ్రత్త విలేజ్ని గుర్తించి రోడ్డు వెంటనే మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. రోడ్లు లేని పక్షాన పొలాల నుండి గట్టుల నుండి ఇబ్బంది పడుతూ మోసుకొని వస్తా ఉన్నాం. చూడండి, ఇలా వెళ్ళిపోవచ్చు పైకి.
గట్లు బాగలేదు, ఇలాగే వెళ్ళిపోదాం. లైట్ చేస్తుంది.
అలా వస్తాం కానీ ఆ ఊరికి వెళ్ళి మళ్ళీ ఆటో మళ్ళీ తెచ్చుకోవాలేము కదా మన వాళ్ళ కోసం.
అదే
మరి దారి అనుకూలం లేనప్పుడు మరి ఏం చేస్తాం?
ఇంబటి బటి యా గిచుట్ కారి ఇంబటి ఉన్న ఇంబటి గిచ్చు ప్రాబ్లమ్ బట్టి రోడ్డు వైపు ధ్యాన్.
ఇప్పుడు నాకు ఎంత చూడండి, పొలాల నుంచి వస్తున్నాము. దీనికి తక్షణమే గుర్తు చేయాలి. నీ పని పెర అమ్మ మరి మరి పెరి సరే డేకాన్ రజ కొంచెం తగ్గిందా.
ఇంబటి గట్టు గట్టు హియాత రోడ్డు జాస్త దకి ఇంబటి ఇంబటి మహా ఇల్లే ఇంబటి గట్టు గట్టు రోడ్డు
ఆయ్ ఆతే మళ్ళీ కానీ వాడే ఈ రోడ్ ఇల్లు కొన్ని పింజ అదే నాకినా బాబా.
పార్లమెంట్ తలుపుకోడు సరకడే
పార్లమెంట్ స్థానం అయితే మర్చిదాన్ని.
బట్టి
ఓయ్ ఓయ్ బతాయి యార్ ఇడి మనుషం కాదులాయ్ ఎంబే ఆతుస్తే కానీ మాయా మరి సభ గిసుక పునా ఇటుస్తరి లంబే ఓయలాతే మా ఇడి మనారు నువా సంగా దిలాయ్ లాది ಹೋಯ್ಗಲ కాదో.
పూని
ହଁ
పెద్ద పెద్ద ఇల్లుకి తడా బత్తర హీలు.
చానమ్మ ఉద్యోగ అసమాసిన.
అదేలే అదేలే.